ఈరోజు బుధాష్టమి. ఈ వీడియోలో బుధాష్టమి వ్రతం గురించి, విధానము, బుధాష్టమి విశిష్టత గురించి తెలుసుకుందాం. బుధాష్టమి అనున్నది హిందువులకు అతి పవిత్రమైనది. ఈ అష్టమి అనగా 8వ తిథి శుక్లపక్షమున కానీ కృష్ణపక్షమున కానీ బుధవారం నాడు సంభవించినచో ఆ అష్టమిని బుధాష్టమి అంటారు. ఈ బుధాష్టమి పరమశివుని పూజకు, అమ్మ పార్వతీదేవి పూజకు మిక్కిలి శ్రేష్టం. ఈ దినమున భక్తులు మిగిలిన భయభక్తులచే పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తారు. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైతే ఈ బుధాష్టమి నాడు ఉపవాసం ఉండి శివారాధన, పార్వతీదేవి ఆరాధన చేస్తారో అట్టివారు వారి మరణానంతరము నరకమునకు పోవరట. ఈ బుధాష్టమి వ్రతం చేసేవారు స్వచ్ఛమైన పుణ్యజీవితమును పొంది తమ జీవితంలో సకాల అభివృద్ధి పొందుతారు. ఈ బుధాష్టమి వ్రతమును ఉత్తర భారతదేశమున అనగా గుజరాత్, మహారాష్ట్ర యందు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. బుధాష్టమి వ్రత విధానం. ఈ దినమున అనగా బుధాష్టమి నాడు భక్తులు నవగ్రహాల్లో ఒకడైన బుధుని ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. ఈ దినము భక్తులు ఉపవాసం ఉండి బుధునికి ప్రత్యేక నైవేద్యాన్ని నివేదన చేస్తారు. వ్రతపూజ అయిన తర్వాత ప్రసాదమును మాత్రము తీసుకొనవలెను. ఈ వ్రతమునకై బుధ విగ్రహము కానీ బంగారు వెండి కాసులో చిత్రీకరించిన బుధరూప కాసును కానీ ఉపయోగిస్తారు. ఈ బుధుడి ముందు నీటితో నింపిన కలశమును పెట్టి కొబ్బరి బొండమును ప్రతిష్ఠిస్తారు. తర్వాత భయభక్తులచే వివిధ పూజలు చేసి ఆ నైవేద్య ప్రసాదమును అందరికీ పంచి ఇస్తారు. ఈ వ్రతం ఆచరించిన పిదప కడపటి బుధాష్టమి నాడు నిరుపేదలకు భోజనాలు పెట్టి తోచిన వస్త్రదానం చేయవలెను. వారికి నెలకు సరిపడా బియ్యం, నూనె, పప్పులు దానం చేయవలెను. ఈ విధముగా బుధాష్టమి వ్రతమును చేసిన వారికి సకల దోషములు తొలగి పుణ్యం లభించి నరకలోకమునకు పోక కైవల్య ప్రాప్తి పొందుతారు. ఈ బుధాష్టమి వ్రతం నాడు బుధగ్రహానికి షోడశోపచార పూజ చేసి బుధగ్రహ కవచము, బుధగ్రహ స్తోత్రము, బుధగ్రహ అష్టోత్తర నామాలు, అష్టోత్తర శతనామావళి స్తోత్రము అని చదివినా పర్వాలేదు, చేసి పూజని ముగిస్తారు. కొందరు ఈరోజు శివపార్వతులకు కూడా పూజలు చేస్తారు. ఈ బుధాష్టమి విశిష్టత బ్రహ్మాండ పురాణమునందు ఇలా చెప్పబడింది. ఈ వ్రతం చేసిన వారికి ప్రస్తుత జన్మ, పూర్వజన్మ పాపముల నుండి విముక్తి లభిస్తుంది. శివపార్వతి ఆరాధన వల్ల ఈ బుధాష్టమి నాడు చేసిన అంతటి ఫలం లభిస్తుంది. ఈ వ్రతం ఆచరించిన వారికి బుధగ్రహ దోషములు నివారించబడి బుధగ్రహ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఈ బుధాష్టమి వ్రత కథ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో బుధగ్రహ అష్టోత్తర శతనామ స్తోత్రము, బుధగ్రహ స్తోత్రము, బుధగ్రహ కవచము ఈ 3 వీడియోలు ఉన్నాయి. వాటిని కూడా చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకు కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి మోటివేషన్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.